హాయ్ అండి. నేను అనుకున్నట్టుగా నేను ఒక పాటను పాడతాను, మీకు వినిపిస్తాను. నేను అంటే బేసిక్గా నేను ఏంటంటే పాటలు, నేను సింగర్ని యాక్చువల్గా చెప్పాలంటే పాటలు పాడుతూ ఉంటాను. చాలా జర్నలిస్ట్ని కాబట్టి రాస్తూ ఉండటం అలవాటు కాబట్టి ఇదిగో ఈ వీడియోలు చేస్తూ ఉంటాను. నేను ఒక సినిమా చూశాను ఓటీటీ నెట్ఫ్లిక్స్లో. దానిలో చాలా గొప్ప సినిమా, బాగా నాకు మనసుకి హత్తుకుపోయిన సినిమా శాస్త్రి వర్సెస్ శాస్త్రి. దానిలో వాళ్ళ తాత ఒక అబ్బాయి ఉంటాడు, ఒక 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 పిల్లాడు ఉంటాడు, ఆ పిల్లాడికి తాతయ్య ఉంటాడు. అట్లాగే నాకు కూడా నిజ జీవితంలో నాకు ఒక నాకు ఒక మనవరాలు ఉంటుంది. ఆ పిల్లాడు ఆ తాతయ్య ఎంత ఎంత క్లోజో నేను నా మనవరాలు కూడా అంతే క్లోజు. నా వాళ్ళ ఆ తాతయ్య ఆ పిల్లాడి కోసం ఎంత పరితపించాడో నేను కూడా అంతే పరితపించాను. దానికి దూరం అయినప్పుడు, వాళ్ళు వేరే దేశం వెళ్ళినప్పుడు అవన్నీ చెప్పాను కదా. ఆ పిల్లాడి పేరు యమన్. యమన్ అంటే యమన్ మన కళ్యాణి రాగం ఉంటుంది కదా, అంటే హిందుస్థానీలో యమన్ అంటారు అనమాట. ఈ ఈ యమన్ కళ్యాణి యమన్ కళ్యాణ్ అనే రాగము నాకు చాలా నాకు ప్రాణప్రదమైన రాగం అని చెప్పాలి, నేను చెప్ చెప్ చెప్పగలుగుతాను. సో ఇది నాకు, నేను ఆ రోజు పాడలేకపోయాను, ఎందుకంటే జలుబు దగ్గు నా గొంతు ఏమాత్రం సహకరించలేదనమాట. అందుకని నేను పాడలేదు, పాడలేకపోయాను. నేను ప్రామిస్ చేశాను తప్పకుండా ఒకసారి చూడండి సరదాగా, మీకు కూడా నచ్చుతుంది ఈ పాట. కొంతవరకు నేను ట్రై చేశాను. సో పాడదాం. తన్బుర సెట్ చేసుకోవటంలో కాస్త అటు ఇటు అయింది. Khushi ke bahane aaye, aankhon ko rulane aaye, khushi ke bahane aaye, aankhon ko rulane aaye, छूटे सारे जो निभाने आए, रूठे वही जो मनाने आए, क्या रे जिंदगी ये तो क्या दिखाए, khushi ke bahane aaye, aankhon ko rulane aaye. घर के मेरे चीज़ें सभी बेघर भटकने लगी, घर के मेरे चीज़ें सभी बेघर भटकने लगी, कितना बुलाओ वो सुनते नहीं, या सुन के पलटते नहीं, पर ये लम्हे मिटाने आए, रूठे वही जो मनाने आए, क्या रे जिंदगी ये तू क्या दिखाए, khushi ke bahane aaye, aankhon ko रुलाने आए। संग संग मेरे चलने को क्यों राहें मुकरने लगी, संग संग मेरे चलने के हो क्यों राहें मुकरने लगी, घायल कहानी का किरदार हो, कांटों का गुलजार हो, पर ये लम्हे मिटाने आए, रूठे वही जो मनाने आए, क्या रे जिंदगी ये तू क्या दिखाए, khushi ke bahane aaye, आँखों को रुलाने आए, छूटे सारे जो निभाने आए, रूठे वही जो मनाने आए, क्या रे जिंदगी ये तू क्या दिखाए, khushi ke bahane aaye, आँखों को रुलाने आए. అమ్మయ్యా, ఇప్పుడు నేను I'm very much relieved now అండి. చాలా హ్యాపీగా ఉంది. మీ అందరికీ వినిపించేసేసాను. ఇది అది మీ ఇష్టం, మీరు ఎలా వింటారో వినొద్దో ఏంటో అదేదో అది నేను మీ మీద త్రో చేసేసాను అనమాట. ముఖ్యం ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఆ పిల్లాడి కోసం, దానిలో సినిమాలో పిల్లాడి కోసం పరేష్ రావల్ తాతగారు ఏడుస్తూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు. అది నాకు బాగా నచ్చింది. ఎందుకంటే ఆడవాళ్ళలాగా బాధపడుతున్నాడు. ఎందుకంటే జనరల్గా ఆడపిల్ల పసిపిల్లల కోసం ఎక్కువ ఆడ ఆడవాళ్ళు బాధపడుతూ ఉంటారు, మా మనవాళ్ళు మనవరాళ్ళ కోసం. కానీ ఆయన ఇది ఆశ్చర్యకరంగా చేస్తూ ఆయన బాధపడుతూ ఉంటాడు. పరేష్ రావల్ అద్భుతంగా చేశాడు. పైగా ఘర్కే మేరే చీజే సభీ బేఘర్ భటక్నే లగే. ఇప్పుడు ఇంట్లో నుంచి ఎవరన్నా బయటకు వెళ్ళిపోయి మనకి ఇష్టమైన వాళ్ళు మన పిల్లలు వెళ్ళిపోతే ఇల్లంతా కూడాను ఖాళీ ఖాళీగా ఉంటుందన్నమాట. అన్నీ కూడా ప్రతి వస్తువు కూడాను ఏడుస్తున్నట్టుగా ఉంటుంది, అంతే మన ఫీలింగ్ కాబట్టి అట్లా అంటాడనమాట. ఘర్కే మేరే చీజే సభీ బేఘర్ భటక్నే లగే. తర్వాత ఇంకోటి, సంగ్ సంగ్ మేరే చల్నే కో క్యో, సంగ్ సంగ్ మేరే చల్నే కో రాహే ముకర్నే లగే. నాతో పాటు నడవటానికి ఈ దారులన్నీ కూడా ఎందుకు ఈ ఏంటి ఈ మొహం ముకర్నే లగే అంటే మొహం తిప్పుకోవటం, మొహం తిప్పేసుకుని వెళ్ళిపోతున్నాయని. అది నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగా రాశాడండి దీనిలో. కాబట్టి మీకు కూడా నచ్చుతుంది అనుకుంటాను. సినిమా ఉంటే వీలుంటే కనుక చూడండి, చాలా బాగుంది బాగుంది నాకైతే నచ్చింది. సరదాగా ఇవాళ ఇవాళ ఈ సండే నాడు ఊరికే సరదాగా మీతో ఒక ఈ పాట ఒకటి పంచుకున్నాను అనమాట. Other than politics, other than routine videos, ఇది ఒక డిఫరెంట్గా ఉంటుందని మీతో నేను పంచుకున్నాను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.